శ్రీమాత్రే నమ. జయ గురు దత్తాత్రేయ నమ. ఈ వీడియోలో మనం మే 16వ తారీఖు మధ్యాహ్నం సుమారు 2 గంటల ప్రాంతంలో కుంభరాశిలోకి మారుతున్నటువంటి రాహుగ్రహ ప్రభావం ఏ విధంగా ఉండబోతుంది అని పరిశీలించినప్పుడు మరి సుమారుగా 18 నెలలు తర్వాత గ్రహం ఈ రాహుగ్రహం మారడం జరుగుతూ ఉంటుంది. అంటే 18 నెలలకు ఒకసారి రాహు మారుతూ ఉంటాడు. ఆ ప్రయత్నంలో కుంభరాశిలోకి రావడం జరిగింది. అంటే కుంభరాశిలో రాహు మారిన టైంకి ఎటువంటి గ్రహాలు లేవు. ఆ కారణం వల్ల రాహు స్వతంత్రంగా తన ఫలితాన్ని ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. అలాగే కుంభరాశి కూడా మరి రాహుకి స్వక్షేత్రం అవటం వల్ల స్వక్షేత్రంలో చేరినటువంటి రాహువు చాలా వరకు మరి స్వతంత్ర ఫలితాలు ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. అయితే అప్పటికే మిథున రాశిలో చేరి ఉన్నటువంటి గురువు భాగ్య దృష్టితో రాహుని చూడడం జరుగుతూ ఉంది. రాహు మరి గురు దృష్టి, శుభగ్రహ దృష్టి పట్టడం వల్ల జాతకుడికి కొన్ని శుభ ఫలితాలు ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. అంటే గురువు ఫలితాలు కూడా కొంతవరకు రాహు ఇచ్చే ఫలితాల్లో కలిపి ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. అది ఏ విధంగా ఒకసారి చెప్పడం జరుగుతుంది. మరి ప్రస్తుతం రాహు యొక్క కారకత్వాలు, రాహు ఏంటంటే మరి తల యొక్క భాగం, సరే కేతువు మొండెం కాబట్టి రాహు ఆకాశం నుంచి అంటే పైనుంచి కింద ఉన్నటువంటి ప్రపంచాన్ని చూడడం జరుగుతూ ఉంటుంది. అంటే మానవాళిని, ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితులు, ఇక్కడ ఉన్నటువంటి లగ్జరీసు, భోగాలు, వైభోగాలు అన్నీ చూస్తూ ఉంటాడు. అన్నీ తనకు కావాలని కోరుకున్నటువంటి గ్రహం రాహుగ్రహం. అత్యంత ఆశ కలిగినటువంటి గ్రహం, అలాగే అత్యంత శుభగ్రహం కూడా చెప్పొచ్చు కొన్ని సందర్భాల్లో. మరి సంతానాన్ని ఇచ్చే అధికారం రాహుకు ఉంటుంది, అలాగే వివాహం చేసే అధికారం ఉంటుంది, సంపదనిచ్చే అధికారం ఉంటుంది. బట్ కానీ ఏదైనా తనిచ్చే దాంట్లో కొద్దిగా అవినీతి, అక్రమం ఉంటుందన్నమాట. ఏది కూడా చట్టానికి లోబడి ఇవ్వడం జరగదు. అంటే అర్హత లేని వాడికి విశేషంగా ధనం ఇస్తూ ఉంటాడు. అలాగే ధనం సంపాదించే విషయంలో ఎటువంటి న్యాయ విచక్షణ లేకుండా ధనం సంపాదించడం జరుగుతూ ఉంటుంది. ఈ మధ్యకాలంలో సాధారణ వ్యక్తులు కూడా కోట్లాది రూపాయలు సంపాదించడం, చిన్న చిన్న ఉద్యోగులు కూడా కోట్లాది రూపాయలు వెనకేసుకోవడానికి కూడా రాహుగ్రహమే కారణమవుతూ ఉంటుంది. అయితే రాహు జాతకంలో ఏ గ్రహంతో కలిస్తే, ఏ భావంలో ఉంటే ఆ భావ ఫలితాలు ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. రాహు శుక్రగ్రహంతో కలిసినప్పుడు జాతకుడు విశేషమైనటువంటి శృంగార జీవితాన్ని, భోగాల్ని, వైభోగాల్ని, అలాగే ఖరీదైన జీవితాన్ని అనుభవిస్తూ ఉంటాడు. అలాగే ఖరీదైనటువంటి అలవాట్లు కూడా ఉంటాయి. అదే బుధగ్రహం ఉన్నప్పుడు విశేషంగా వ్యాపారంలో కోట్లు ఆర్జిస్తూ ఉంటారు. అంటే అక్రమం ద్వారా ఫేక్ నోట్లు అవ్వచ్చు, లేదంటే ఫేక్ డాక్యుమెంట్స్ అవ్వచ్చు, లేనిది ఉన్నట్టు సృష్టించవచ్చు, అకౌంట్లు తారుమారు చేయొచ్చు. ఈ విధంగా కృత్రిమమైనటువంటి సంపద సృష్టించడం జరుగుతూ ఉంటుంది. సోకాల్డ్గా అందరికీ తెలుసు, గురువుతో కలిసినప్పుడు ఏర్పడే గురుచండాల యోగం ఇది ఎక్కువగా విద్యార్థుల మీద ప్రభావం చూపుతూ ఉంటుంది. సులువుగా కొన్ని క్వశ్చన్లు రాసి పాస్ అయిపోవడం, అలాగే బ్యాక్డోర్ ద్వారా ఈ పరీక్షా కేంద్రాల్లో వాళ్ళకి వీళ్ళకి మేనేజ్ చేసి పాస్ అయిపోవడం, ఇలా కూడా జరుగుతూ ఉంటుంది. గురువుల్ని ఇబ్బంది పెట్టడం కూడా, అంటే అనేక గంటలు చెప్పచ్చు ఈ విషయం గురించి, బట్ సింపుల్గా చెప్పాలంటే ఇది. అయితే రాహువు శని కలిసినప్పుడు మాత్రం చాలా గొప్ప పెద్ద పెద్ద సంస్థల్లో పారిశ్రామిక రంగంలో ఉపాధి కల్పిస్తూ ఉంటాడు. ఇప్పుడున్నటువంటి సాఫ్ట్వేర్ రంగం అయితేనే సినిమా రంగంలో అభివృద్ధికి ఈ శని రాహులే కారణమవుతూ ఉంటాడు. ఎవడి జాతకంలో అయినా శని రాహులు కలిసి ఉంటే వాడి జీవితంలో చిన్న స్థాయి నుంచి అత్యున్నత స్థాయికి వెళ్ళే అవకాశాలు రావడం జరుగుతూ ఉంటుంది. అది కష్టపడి సంపాదించడం జరుగుతూ ఉంటుంది. ఇది గొప్ప యోగం మాట. చాలా వరకు ఇది జాతకంలో ఉండాలని కోరుకోవాలి. అలాగే ఏంటంటే శుక్ర రాహులు ఉండడం కూడా ఎలాగైతేనే జీవితంలో చక్కగా అనుభవిస్తారు. ఇంకా అందరికీ తెలుసు, రవి చంద్రులతో రాహు ఉన్నప్పుడు అది ఒక గ్రహణ యోగంగా ఏర్పడి జాతకుడి యొక్క మంచితనాన్ని మరుగున పెడుతుంది. పిల్లల వాళ్ళని ఇబ్బంది పడుతుంటారు. బట్ ఏదైనప్పుడు కూడా ఏ గ్రహం ఫలితం ఇచ్చినా ఇవ్వకపోయినా రాహు మాత్రం కంపల్సరీగా ఫలితం ఇవ్వడం జరుగుతుంది. ఇప్పుడు వచ్చినటువంటి ఈ గ్రహస్థితి ఇంచుమించుగా గ్రహాలన్నీ కూడా రాహు కేతువుల మధ్య ఏర్పడి ఒక విధమైనటువంటి కాలసర్ప దోషం లాంటి దోషం ఏర్పడింది. అయితే చంద్రగ్రహం బయట ఉండడం జరిగింది. మళ్ళా కొన్ని రోజుల్లో చంద్రుడు కూడా ఈ గ్రూప్లో చేరడం జరుగుతుంటుంది. కాబట్టి మరి ఈ సమయంలో జన్మించిన వారి మీద కూడా ఈ గ్రహ ప్రభావం, ఈ రాహుకేతు ప్రభావం ఎక్కువగా ఉంటుంది. కాబట్టి సో ఏదైనా ఈ రాహుకేతువులు ఎంత శుభాన్ని ఇస్తాయో అంత ఇబ్బందిని కూడా పెడుతుంటాయి. అది జాతకుడు తనను తాను ఉపయోగించుకొని గ్రహాల్ని ఏ విధంగా సంతృప్తిపరచాలో, ఏ విధంగా నడిస్తే శుభ ఫలితాలు ఇస్తాయో తెలుసుకొని గ్రహాలకు అనుగుణంగా జాతకుడు నడిచినప్పుడు మరి గొప్ప ఉన్నత స్థాయికి జాతకులు వెళ్ళడం జరుగుతూ ఉంటుంది. ఈ వీడియోలో మనం రాహుగ్రహం భాగ్యస్థానంలో ప్రవేశించడం ద్వారా మిథున రాశి వారికి ఎటువంటి లాభం కలుగుతుంది అని పరిశీలించినప్పుడు మిథున రాశి వాయుతత్వ రాశి, అలాగే రాహు కూడా వాయుతత్వ గ్రహం భాగ్యస్థానంలోకి రావడం జరిగింది. ఇది విదేశ ప్రయత్నాలు చేస్తున్న వారికి, విదేశంలో స్థిర నివాసం ఏర్పరచుకున్న వారికి కానీ, అక్కడ ఉన్నటువంటి విద్యార్థులకి, నిరుద్యోగులకి అందరికీ కూడా ఇది ఒక విధమైనటువంటి గుడ్ న్యూస్. సుమారుగా 1-2 రోజుల తేడాలోనే గురువు మనకి మిథునంలో ప్రవేశించాడు. అలాగే రాహు కుంభంలో ప్రవేశించాడు. అంటే ఎక్కువగా విదేశంలో ఉన్నటువంటి వారు అమెరికా లాంటి, యూకే లాంటి కంట్రీస్లో ఎక్కువగా మిథునం, కుంభం, తుల ఈ రాశులు లగ్నాలుగా ఉన్నవారు కానీ లేదా మరి రాశులుగా ఉన్నవారు కంపల్సరీగా ఎక్కువ విదేశంలో ఉంటారు. వాళ్ళందరికీ కూడా ఇప్పుడు ఉన్నటువంటి మార్పు అంటే ఈ రాహు యొక్క చేంజ్, అక్కడ ఉన్నవారు ఎటువంటి భయపడకుండా, కంగారు పడకుండా ప్రశాంతంగా మీ విద్య మీరు చదువుకోవచ్చు, మీ ఉద్యోగాలు మీరు చేసుకోవచ్చు. పైపెచ్చు కొత్త అవకాశాలు కూడా ఈ మిథున రాశి వారికి రావడం జరుగుతుంది. అందుకని ఎవరైనా దూర ప్రాంతంలో ఉన్నవాళ్ళు టెన్షన్ పడుతుంటే సుమారు మీరు ఒక 50 రోజుల పాటు ప్రశాంతంగా ఉండండి. తర్వాత మీకు పరిస్థితులన్నీ అనుకూలంగా మారడం జరుగుతుంది. ఇక మనకి ఈ రాహుగ్రహ ప్రవేశం ఎవరైతే మిథున రాశిలో ఎక్కువగా మీడియా రంగంలో న్యూస్ యాంకర్స్గా, అంటే ప్రింట్ మీడియా ఒకప్పుడు ఉండేది, ఇప్పుడు అది న్యూస్గా అటు యూట్యూబ్ ఛానల్ అవ్వచ్చు, శాటిలైట్ ఛానల్ అవ్వచ్చు, సినిమా రంగం కూడా అవ్వచ్చు. ఈ విధంగా ఈ యాంకర్ ఆ స్థితిలో ఉన్న వాళ్ళకి వారి యొక్క స్థితి ఇంకా గౌరవప్రదంగా బాగుంటుంది. కొత్త కొత్త అవకాశాలు రావడం జరుగుతూ ఉంటుంది. ఎవరైతే ఉత్సాహంగా ఉన్నవాళ్ళు ఈ ఫీల్డ్లోకి, అంటే టీవీ, యూట్యూబ్ అనొచ్చు, టీవీ అనొచ్చు, సినిమా రంగంలో ప్రవేశిద్దాం అనుకున్న వాళ్ళకి ఈ గ్రహస్థితి సంపూర్ణంగా సహకరిస్తుంది. కేవలం మీరు ఉన్న చోటనే మీ మేధస్సు ఉపయోగించి, మీలో టాలెంట్ ఉపయోగించి, ప్రపంచవ్యాప్తంగా మార్కెటింగ్ స్కిల్స్ ఉపయోగించి మీకు ధన సంపాదించే ఆలోచనలు, అవకాశాలు ఈ గ్రహస్థితి ఇవ్వడం జరుగుతుంది. అందుకని ఏదన్నా కొత్తగా మీరు ఏదైనా ప్రారంభించాలనుకున్నట్టే, ఏదైనా ఒక వ్యాపార సంస్థ, ఒక ఆఫీసు స్థాపించాలనుకున్నా, లేదా కొంతమందికి ఉపాధి కల్పించాలన్నా ఒక టీం ఏర్పరచుకోవడం కానీ, ఒక చైన్ లాంటి బిజినెస్లో లింకింగ్ బిజినెస్ పెట్టుకొని అందరినీ సమూహపరిచి వారితో మీరు మార్కెటింగ్ చేసే విధంగా ఈ సమయం మీకు చాలా అనుకూలంగా రావడం జరిగింది. సరే, గురువు రాశిలో ఉంటూ రాహు యొక్క దృష్టి ఎప్పుడూ కూడా ఏం చేస్తుందంటే జాతకుణ్ణి తన యొక్క సామర్థ్యాన్ని చాలా పైకి పెంచేలా చేస్తూ ఉంటుంది. అయితే ఈ సందర్భాల్లో కొంతవరకు చట్టానికి వ్యతిరేకంగా కొన్ని నిర్ణయాలు తీసుకోవడం, కొన్ని పనులు చేయడం కూడా జరుగుతూ ఉంటుంది. అంటే ఏదైనా ఒక వ్యాపారం చేయడానికి ఒక లైసెన్స్ లాంటిది ఏదో అవసరం ఉంటుంది అనుకుందాం. ఆ లైసెన్స్ తర్వాత చూసుకోవచ్చు, ముందు వ్యాపారం స్టార్ట్ చేద్దాం అన్నగా ఉంటుంది. అంతకుమించి ఏం పెద్ద క్రైమ్ గట్టా ఏమీ చేయించదు. అలాగే ఏంటంటే ఈ గవర్నమెంట్కి చెల్లించాలంటే ట్యాక్స్లు, పన్నులు వగైరా చెల్లించడంలో చాలా వరకు పూర్తిగా చెల్లించకుండా ఏదో అడ్జస్ట్మెంట్లు చేసేసి కొద్దిగా చెల్లించి చేయడం జరుగుతూ ఉంటుంది. ఈ విధంగా ఈ మిథున రాశి వారికి రాహు చాలా చక్కగా అభివృద్ధి కారణమవుతాడు. ఎవరైతే విదేశంలో విద్య కొరకు, ఉద్యోగం కొరకు వెళ్తున్న వారికి కూడా ఈ గ్రహస్థితి అనుకూలిస్తుంది. ఎందుకంటే అక్కడ మీకు రెండు గ్రహాలు సహకరిస్తున్నాయి. అటు గురువు సహకరిస్తున్నాడు అదృష్టవశాత్తు, రాహు ఇంకా మీకు సహకరించడం జరుగుతూ ఉంటుంది. ఏదన్నా ప్రస్తుతం ఉన్నటువంటి టెక్నాలజీ కాకుండా కొత్త టెక్నాలజీ నేర్చుకొని మీరు కొత్తగా ఏదైనా ప్రారంభిస్తే మాత్రం 100% సక్సెస్ అవుతుంది. లేదు పాతదాన్నే పట్టుకుంటే మాత్రం పెద్దగా అనుకూలత రాకపోవచ్చు. ఏదైనా మార్పే రాహు కారణం. ఆ మార్పుకి మీరు సిద్ధంగా ఉంటే రాహు మిమ్మల్ని ఎక్కడికో తీసుకెళ్ళడం జరుగుతుంది. గ్రహాల యొక్క స్థితి మనకి అనుకూలంగా లేనప్పుడు ఆ గ్రహాలకి పరిహారం చేసుకోవడం వల్ల ఆ గ్రహాల మంచి ఫలితాలు మాత్రం మనం పొంది చెడు ఫలితాలని దూరం చేసే విధంగా జరుగుతూ ఉంటాయి. ఏదైనా ఒక గ్రహానికి మనం పరిహారం చేసుకోవాలంటే ఆ గ్రహం మీద శుభగ్రహ దృష్టి ఉంటే ఆ గ్రహం మనకి ప్రసన్నం అవడం జరుగుతూ ఉంటుంది. అదృష్టవశాత్తు రాహుగ్రహం మీద గురువు యొక్క దృష్టి ఉండడం వల్ల కంపల్సరిగా మీరు రాహుగ్రహానికి చేసే పరిహారాలు మీకు మంచి ఫలితాన్ని ఇవ్వడం జరుగుతూ ఉంటాయి. The best remedy రాహుకి ఏంటంటే, ముందు మీకుగా మీరు మీ యొక్క ఖర్చులు, మీరు వాడే వస్తు వాహనాలు ఒక్కసారి పరిశీలించండి. అవి మన స్థాయికి మించి ఉంటే వాటిని తగ్గించే ప్రయత్నం చేయండి. నెంబర్ 1 అంటే మనం కారు వాడే కారు, వాడే సెల్ ఫోను, వాడే బట్టలు, నిత్య జీవితంలో మనం పెట్టే ఖర్చులు, ఈ ఒక్కసారి గమనించి దాన్ని కంట్రోల్ చేసుకుంటే నెంబర్ 1గా సరిపోతుంది. అది రాహుకి నెంబర్ 1 రెమెడీ. దాని తర్వాత ఎవరైతే మీ ఫ్రెండ్ సర్కిల్లో మిమ్మల్ని ఉపయోగించుకుంటూ వాడి యొక్క అవసరాలు తీర్చుకుంటూ ఉంటాడు, ఏదో క్రికెట్ మ్యాచ్కి వెళ్తూ ఉంటాడు, లేదంటే గోవా వెళ్తూ ఉంటాడు, క్యాసినో ఆడుతూ ఉంటాడు, జాగ్రత్తగా గమనించండి. అటువంటి వాడిని ముందు దూరం పెట్టే ప్రయత్నం చేయండి. మీకు అవకాశం ఉంటే వాడిని మార్చే ప్రయత్నం చేయండి. అంటే మీరు మంచి దారిలోకి వాడిని తెచ్చుకొని వాడిని ఆ వ్యసనాల నుంచి బయటపెడితే దాన్ని బట్టి మీరు కూడా, అంటే ఎంత మనం మానేద్దామన్నా ఏదో ఒక బలహీన క్షణంలో వాడు ఏదో గోవా వెళ్తూ ఉంటాడు, కంపల్సరీగా వెళ్ళడం జరుగుతూ ఉంటుంది. అందువల్ల ఈ రెండు ముందు తగ్గించుకోండి. దాని తర్వాత మెయిన్గా రాహుగ్రహానికి అమ్మవారు అంటే దశ మహావిద్యలు, ప్రత్యంగిర చాలా అనేక రకాలు ఉంటాయి. బట్ కానీ అందరికీ అనుకూలమైనది కనకదుర్గ అమ్మవారు. ఆ అమ్మవారికి మీరు ప్రతి శుక్రవారం విధి విధానంగా దర్శించుకొని, అవసరమైతే అమ్మవారికి ఒక నిమ్మకాయల దండ, కుంకుమర్చన, రాహుకాల దీపం అంటే మంగళవారం కానీ శుక్రవారం కానీ ఇంపార్టెంట్ అన్నమాట. మంగళవారం అయితే 3 to 4:30, శుక్రవారం అయితే 10:30 12 ఈ టైంలో రాహుకాల దీపం వెలిగించడం. మరి మగవారైతే రాహుకాలంలో ముఖ్యమైన కార్యక్రమాలు ప్రారంభించుకోకూడదు, అది కొంచెం జాగ్రత్తగా గమనిస్తే సరిపోతుంది. అలాగే ఎక్కువగా ఏదైనా మరి ఈ వాయుతత్వ రాశిలో రాహు ప్రవేశించాడు కాబట్టి విధి విధానంగా మీరు అమ్మవారికి హోమం చేయడం ద్వారా కానీ, హోమంలో పాల్గొనడం వల్ల కానీ కంపల్సరీగా రాహు ప్రసన్నం అవడం జరుగుతుంది. అంటే గురు దృష్టి కూడా ఉంది కాబట్టి గురువు యొక్క స్ట్రెంత్ను కూడా పెంచుకోవచ్చు. గురువు బలాన్ని పెంచుకోవాలంటే ఏకైక మార్గం ఏంటంటే దక్షిణామూర్తి, దత్తాత్రేయుడు, మీకు విద్య నేర్పిన గురువు. ఇవన్నీ మన వల్ల కాదంటే చక్కగా గోశాలకు వెళ్ళడం, మీ యొక్క బరువు ఎంత ఉందో అక్కడ చూపించుకోవడం, ఆ బరువు తగ్గట్టుగా ఆవులు తినే ఏదైనా బెల్లం కానీ, శనగలు కానీ, నవధాన్యాలు కానీ, గడ్డి కానీ ఆ గోశాలలో డొనేట్ చేయడం వల్ల మళ్ళా మీరు కొత్తగా జన్మ ఎత్తితే ఏ విధంగా ఉంటుందో అంత బలమైనటువంటి ఫలితాన్ని మీరు తులాభారం ద్వారా గోశాలలో డొనేట్ చేయడం వల్ల కంప్లీట్గా మీ జీవితం మారుతుంది. అది రాహుకే కాదు, మీరు ఎటువంటి దీర్ఘకాలిక అనారోగ్య సమస్యలతో బాధపడుతున్నా లేదా ప్రాబ్లమ్స్ ఉన్నా, విభేదాలు ఉన్నా, వివాహం జరగకపోయినా మరి ఆ గ్రహం ఏదో చూసి ఆ గ్రహానికి సంబంధించిన వస్తువు తులాభారంగా గోశాలలో ఇవ్వడం వల్ల అతి శీఘ్రంగా మీకు ఫలితం వచ్చే అవకాశం ఉంది. స్వస్తి.